Sorry ass D J.
రాష్ట్ర స్థాయి హాకీ, వాలీబాల్ పోటీలకు పులిచెర్ల మండలం ఎల్లంకివారిపల్లి ఉన్నత పాఠశాల విద్యార్థులు లిఖిత, వినయ్, కల్లూరు ఉన్నత పాఠశాల విద్యార్థి మహమ్మద్ సాద్ ఎంపికైనట్లు ఎంఈఓలు సిద్ధరామయ్య, పోకల తాతయ్య, హెచ్ఎంలు శ్రీవాణి, హరిశంకర్ తెలిపారు. ఎల్లంకివారిపల్లి ఉన్నత పాఠశాలలో ఎనిమిది, తొమ్మిదవ తరగతి చదువుతున్న విద్యార్థులు లిఖిత, వినయ్ శుక్రవారం చంద్రగిరిలో జరిగిన జిల్లా స్థాయి హాకీ పోటీల్లో ప్రతిభ కనబర్చారు. కల్లూరు ఉన్నత పాఠశాలలో టెన్త్ చదువుతున్న మొహమ్మద్ సాద్ కురబలకోట మండలం అంగళ్ళలో జరిగిన జిల్లా స్థాయి వాలీబాల్ పోటీల్లో ప్రతిభ కనబర్చారు. జిల్లా స్థాయి హాకీ, వాలీబాల్ పోటీలో ప్రతిభ కనబర్చిన లిఖిత, వినయ్, మొహమ్మద్ సాద్లను రాష్ట్ర స్థాయి పోటీలకు ఎంపిక చేశారు. ఈ నెల ఇరవై ఐదు నుంచి ఇరవై తొమ్మిది వరకు తూర్పుగోదావరి, తిరుపతి జిల్లాలో జరిగే రాష్ట్ర స్థాయి పోటీల్లో ఈ విద్యార్థులు పాల్గొంటారని ఎంఈఓ పేర్కొన్నారు. దీంతో విద్యార్థులను పాఠశాల ఉపాధ్యాయులు, సిబ్బంది ప్రత్యేకంగా అభినందించారు.